హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ కూడాను చాలా హ్యాపీ అనమాట. మంచిగా సపోర్ట్ చేసి, లైక్ చేసి మరీ మరీ కామెంట్ పెడతా ఉన్నారు. హ్యాపీ అండి. Thank you so much అండి మీ అందరికి కూడాను. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. మార్నింగ్ రొటీన్ అనేది మీ అందరితో షేర్ చేస్తున్నానండి. నాకు మొక్కలు అంటే చాలా ఇష్టం అనమాట. వాటితో కొంచెం టైం అయినా టైం స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టం. పొద్దు పొద్దున్నే వాటితో ముద్దాడుతూ ఉంటానన్నమాట. ఆ చెట్టునైతే మటుకు, ఈ కొబ్బరి మొక్క అయితే మటుకు నేను ఈ దాదాపు ఒక 7 ఇయర్స్ 8 ఇయర్స్ అయిందండి ఈ కొబ్బరి మొక్క పెట్టి. కొంచెం కొంచెం చిగుర్లు వచ్చినప్పుడు ఆ పచ్చదనం ఉంటుందండి, ఎంత బాగుంటుందండి అంత బాగుంటుంది అనమాట. ఇంక పొద్దున్నే లేచి ఇంకా లేయంగానే ఫ్రెష్ అయిపోయి ముందైతే మా లడ్డుగాని లేపేసి వాడిని చదువుకోమని కూర్చోబెట్టేస్తానమాట. ఇంకా దుప్పట్లు బెడ్షీట్లు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ మడత పెట్టేసి బెడ్ ఎదురు కొట్టేసి ఇల్లులన్నీ చిమ్ముకొచ్చేస్తాను. తరువాత వాకిలంతా కూడా చక్కగా చిమ్మి ఇంకా నీళ్ళు చల్లి ఇంకా ముగ్గైతే పెడతాననమాట. అప్పుడు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి, ఎక్కడలేని ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట. అప్పుడు ఇంకా టిఫిన్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాను. ఇంక ఇలాగైతే ఉంటుందన్నమాట పొద్దు పొద్దున్నే నా మార్నింగ్ రొటీన్ అనేది. ఇలాగైతే ఈరోజు మంగళవారం కదండి, చక్కగా ముగ్గైతే పెట్టేశాను అనమాట. ఇంక ఇలాగా ఇటువైపు గొంది, ముందు వైపు తూర్పు పడమర వాకిళ్ళు అనమాట. తూర్పు ఉత్తరం, ఉత్తరం వాకిళ్ళు అనమాట, పడమర అంటున్నాను. ఇంక ఇలాగైతే పొద్దున్నే లేచి ఇంకా ఆల్రెడీ మా లడ్డుగండి అయితే లేపేస్తానమాట. వాడు ఈరోజు కూర్చొని ఇంకా చదువుకుంటా ఉన్నాడు. మధ్య మధ్యలో పోయి చెక్ చేయాలన్నమాట, ఎందుకంటే నిద్రపోతాడు, మళ్ళీ మధ్యలో ఫ్యాన్ పెట్టుకుంటాడు. ఫ్యాన్ ఆపరా అంటే మటుకు ఆపడనమాట. ఇంకా చల్లగా ఉంటుంది కదా, లేయంగానే మళ్ళీ ఫ్యాన్ పెట్టుకుంటే ఇంక నిద్ర వచ్చేస్తుంది. అందుకని నిద్రపోతాడేమోనని చెప్పి అప్పుడప్పుడు పోయి ఇంక చెక్ చేస్తూ ఉంటానన్నమాట. ఈరోజు అయితే పడుకోలేదులేండి, ఇంకా ఎగ్జాము ఏదో ఉంది నాకు చెప్పలేదన్నమాట. ఇంకా చదువుకుంటా ఉన్నాడు. ఒంట్లో భయం ఉన్నిందనుకోండి, మనం ఏం చేసినా కూడా ఇంకా మనం నిద్ర రాదని నేను అనుకుంటాను. ఆ భయం ఉన్నప్పుడు ఖచ్చితంగా చదువుకుంటాడు. మామూలుగా ఏ ఎగ్జామ్స్ అలా లేనప్పుడు ఇంక లేపితే నిద్రపోతా ఉంటాడనమాట. ఇంక ఇలాగైతే చేస్తున్నాను కదండి. ఆల్రెడీ నేను గ్యాస్ బండ అవన్నీ తుడిచేసి ఇల్లు చిమ్మేశాను. ఇంకా గ్యాస్ మీద అయితే ఈరోజు టిఫిన్ కోసం పెసరపప్పు బియ్యము కడిగి ఇంకా పొంగల్ కోసం అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నాను అనమాట. అది ఈ పనంతా అయిపోయే లోపల చక్కగా ఉడికిపోయేది. ఇంకా తిరగమాత అయితే పెట్టేస్తానమాట. మామూలుగా కిచిడి లాగా కూడా చేసుకోవచ్చు, ప్లెయిన్గా చేస్తేనే మావాడు తింటాడు. లేకపోతే దాంట్లో ఉండే టమాటాలు ఎర్రగడ్డలు అవన్నీ వేసి చేశాను అనుకోండి, అవి ఏరుతూ ఉంటాడనమాట. అందుకని ఏం లేకుండా పెసరపప్పు 2 గ్లాసులకి 1 గ్లాసు బియ్యం వేసేసి ఇంకా చక్కగా కడిగి ఇంక పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఉప్పు కూడా వేయను అనమాట. లాస్ట్లో తిరగమాత పెట్టే ముందర ఉప్పు వేస్తే చక్కగా కలిసిపోయేది. పెసరపప్పు కదండి, ముందే ఉప్పు కానీ వేస్తే ఉడకడానికి చాలా టైం పట్టిద్దని చెప్పి ఇంకా అలా చేస్తాననమాట. ఇంకా చెట్లయితే మటుకు కలబంద, ఇదిగోండి కొబ్బరి మొక్క, అటువైపు రోజా చెట్లు మునుపు తెచ్చాం కదా, అది మట్టి సరిలేకపోవడం వల్ల అదైతే అస్సలు రాలేదనమాట. అందుకని అది తీసేసి మళ్ళీ కూడా ఇంకా మనీ ప్లానెట్ అవన్నీ మరుం చెట్టు అవన్నీ తెచ్చి పెట్టినాడు మా వాడైతే మటుకు. ఇంకా రోజు దానికి నీళ్లు పోస్తే ఎక్కడంటే తడుంటే తడి మీద ఎక్కడొస్తాయి, అందుకని అది రావట్లేదనమాట. రోజు కాసేపు కూర్చొని అక్కడ చూస్తూ ఉంటాడు. ఇక్కడైతే కింద ఉన్నాం కదా మేము, కొంచెము గోడలోకి ఎర్రలు ఉంటాయి కదా, వానపాములు అంటారు, అవి వస్తాయన్నమాట. ఆ మట్టి గోడల్లోంచి అవన్నీ తీసుకెళ్ళి ఇంకా ఆ చెట్లలో దాచిపెడతానమాట. ఈ మట్టిలో ఎర్రలు ఉంటే చెట్లు బాగా వస్తాయి మమ్మీ, నీకు తెలియదు గమ్ముగుండని చెప్పి రోజుకు ఒక ఎర్రనైనా పట్టుకొని ఆ చెట్లో పెట్టి దానికి మళ్ళీ నీళ్లు పోస్తాడు, అది లోపలికి పోవాలని చెప్పి. అది ఉదయం కల్లా మళ్ళీ బయటకు వచ్చేస్తుంది అనమాట. అవి లోపల పోకుండా ఇదేంది మా మట్టిలో పెట్టినా కూడా బయటకు వస్తుందని అంటా ఉంటాడు. ఇంకా అలా ఉంటుందన్నమాట మా మొక్కలు పిచ్చి అయితే మటుకు. ఇంక ఇలాగైతే చక్కగా చిమ్మేసి నీళ్లు కొట్టేసి ఇంకా రేపర్తో కొట్టేసాం అనుకోండి, ఒక 10-15 నిమిషాల కల్లా చక్కగా ఆరిపోయిద్ది అనమాట. ఇంకా ఈరోజు మంగళవారం కదండి, ఇంకా దేవుడి దగ్గర పూజ చేసుకోవాలి, ఇంక వంట చేయాలి. ఈరోజు లంచ్ బాక్స్ పెట్టేది లేదనమాట. ఇంక మా ఆయన అయితే నైట్ డ్యూటీకి వెళ్ళున్నాడు. ఇంకా ఆయన వచ్చేసరికి 9:30 అవ్వద్దనమాట. ఈ లోపల టిఫిన్ ఎలాగో రెడీగా ఉంటుంది కదా, ఇంకా స్నానానికి కూడా నీళ్ళు పెట్టేసి ఉంటాను. ఇంకా చక్కగా స్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన అయితే చేసేస్తాడనమాట. ఇంక నేను వంట అయితే నిదానంగా చేస్తాను. పొద్దున్నే డ్యూటీ ఉన్నప్పుడు మాత్రమే హడావిడి చేస్తానన్నమాట. ఇప్పుడు నేను రేపటితో తుడుస్తున్నాను కదా గొంది, దానికి ఎదురుగా కనిపిస్తుంది కదండి, అదేనమాట స్కూలు. కాకపోతే అటువైపు దారి ఉంటుంది, ఇటువైపు దారి కాకుండా అదే స్కూల్ అనమాట. అందుకని చెప్పి మళ్ళీ అడిగడికి ఇంకా 12:40కి అలా లంచ్ బాక్స్ పెడతా ఉంటాను. అందుకని చెప్పి వాడికి ఉదయాన్నే చేయాల్సిన అవసరం అయితే లేదండి. అందుకే మా వారికి డ్యూటీ ఉన్న ఒక 3 రోజులు కంటిన్యూగా డే డ్యూటీలు ఉంటాయన్నమాట. అలాంటప్పుడు మాత్రమే ఉదయాన్నే వంట చేస్తాను. అది ఆదివారం కానీ సోమవారం కానీ ఏ వారమైనా కూడాను. మొన్న కావిడ అలాగే కామెంట్ లైవ్ పెడితే అడుగుతుందనమాట, ఏందండి ఎంత పొద్దున్నే 8:30 కల్లా మీకు పనంతా అయిపోయిందా అని అడుగుతుందనమాట. ఆదివారమైనా ఏ వారమైనా డ్యూటీ ఉంటే ఆ రోజు పొద్దున్నే 8:30 కల్లా వంట అయిపోయిద్దనమాట. మామూలుగా ఈ డ్యూటీ లేకపోయినా కూడా 8:30 కల్లా పూజ, టిఫిన్ ఇవన్నీ అవుతాయి. కాకపోతే అన్నం కూర ఒక్కటే నిదానంగా 11:30కి అలా చేస్తానన్నమాట. మిగతా పనులన్నీ కూడా ఉదయాన్నే అయిపోతాయి. ఇంకా బట్టల సంగతి అంటారా, తెలిసిందే కదా, కొన్ని మిషన్లో వేస్తాను, కొన్ని అన్నీ మరిగిన్ని అయ్యేదాకా ఉంచి, అంటే ఒక వారం రోజులు అనమాట కొత్తగా వేసుకుని కలర్ బట్టలు అవన్నీ కూడా ఒకసారి నీళ్ళు తీసేస్తే ఇవి అవి సరిపోతాయి అన్నమాట. ఆరేసి ఇంక తీసేసుకోవచ్చు. ఇంక ఇలాగైతే వాకిలి గడి ముగ్గు పెడితే ఆ కలే వేరు కదండి, గుమ్మం ముందర చాలా బాగుంటది. ఇంటి ముందు ముగ్గే కదండి అందము మనకి, అందుకే అని చెప్పి ఎంత చక్కగా అనిపించిద్దో నాకు ముగ్గు పెట్టినప్పుడు. ఇంక చక్కగా ముగ్గు పెట్టేసి పసుపు కుంకుమ అయితే పెట్టేస్తానమాట. అది తూర్పు వాకిలండి, ఎక్కువగా అటు సైడే మంచిగా ముగ్గులైతే పెడతాను.
ఇది ఉత్తరం వాకిలనమాట. ఇంకా టైం ఉన్నప్పుడు ఇంకా చక్కగా ఇటువైపు కూడా ముగ్గులు పెడతాను. హడావిడి అనిపించినప్పుడు మాత్రం ఇంకా గబగబా ఇంకా వాకిలి దగ్గర ఇంకా కర్ర గీసేసి ఇంకా పసుపు, కుంకుమ పెడతాననమాట. ఇంకా చక్కగా అనిపిస్తది. మొన్నైతే గోరింటాకు పెట్టుకున్నాననమాట. నేను చెప్పాను కదా నిన్నటి వీడియోలో. ఇంక ఇలాగైతే పండిందనమాట. ఎంతసేపు అంటే ఒక గంట సేపు ఉంచాననమాట. చాలా బాగా అనిపిస్తది కదా! ఇలా వీడియోల్లో, ఫోటోల్లో మనం పెట్టుకున్న గోరింటాకుని చూసుకుంటా ఉంటేను. నార్మల్‌గా చూసుకుంటే అంత షైనింగ్ అనిపించదండి. మామూలుగా వీడియోకైతే మటుకు ఎంత బావుంది అని అనిపిస్తది నాకు. ఇంకా ఆ చెట్టు దగ్గర పెట్టుకొని చూసుకుంటా ఉంటాననమాట చెయ్యి అడుక్కొకసారి. ఇంక ఇలాగైతే పెసరపప్పు పొంగల్ చేశానని చెప్పినాను కదండీ! ఇదిగోండి పెసరపప్పు, బియ్యము మంచిగా ఉడికిచ్చేస్తాననమాట. దీనిలోకి తిరగమాత అయితే పెట్టేస్తాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసి ప్లెయిన్‌గాను చాలా బావుంటది. దీంట్లో టమాటా పచ్చడి ఉందనమాట. ఆ టమాటా పచ్చడి నంచుకొని తింటే చాలా అంటే చాలా బావుంటది. మంచి టిఫిన్ అనిపిస్తది పొద్దున్నైతే మటుకు. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching అండి.